అధిక బలాన్నిచ్చే చవకైన విత్తనం, పేదవారి జీడిపప్పు అంటారు. వంద గ్రాముల వేరుశెనగ పప్పుల్లో ఐదు వందల అరవై ఏడు కిలో క్యాలరీల శక్తి ఉంటుంది. కోడి మాంసం నూట పది, మేక మాంసం నూట పద్దెనిమిది, కానీ వేరుశెనగ పప్పులు ఐదు వందల అరవై ఏడు. ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. అన్ని విత్తనాల్లో కంటే ఎక్కువ బి కాంప్లెక్స్ విటమిన్లు వేరుశెనగ పప్పుల్లో ఉంటాయి. అందుకని నరాల బలానికి, కండపుష్టికి, ప్రోటీన్ డెవలప్మెంట్కి, దారుఢ్యానికి వేరుశెనగ పప్పులు చాలా మంచిది. గాంధీ గారు ప్రతిరోజు మొదలెట్టినప్పటి నుంచి చనిపోయే వరకు రెండు గుప్పుళ్ళు వేరుశెనగ పప్పులు మానకుండా తిన్నారట. నేను కూడా నలభై సంవత్సరాల పైబడి నుంచి వేరుశెనగ పప్పులు మానకుండా రోజు తింటాను. పొలాన్ని పీకిన ఫ్రెష్ వేరుశెనగ పప్పులు మార్కెట్లో దొరికినప్పుడు వాటిని వలుసుకుని అన్ని తినొచ్చు. అట్లాగే ఎండుపప్పులు దొరికినప్పుడు వాటిని నీళ్ళలో నానబెట్టుకు తింటే తేలిగ్గా డైజెషన్ అవుతాయి.
విలువలతో నిండిన హెల్దీ స్నాక్. ఒక చిన్న గుప్పెడు వేరుశనగ పప్పుల్లో one sixty one kilo calories, seven grams of protein, two point four grams of fibre.
కానీ సన్నగా ఉన్నవారు, బరువు పెరగాల్సిన వారు, గర్భిణీలు, బాలింతలు, ఆటలాడేవారు, body building gym exercise చేసే